దరిద్రుడు ఏ రేవుకు పోయినా ముళ్ళ పరిగే అన్నట్టు పాకిస్తానోళ్లకు దరిద్రం అట్లా నెత్తి మీద నాగిని డాన్స్ వేసుకుంటా కూసున్నట్టున్నది. భూకంపం వచ్చిందని జైలు రూమ్ల గేట్లు ఓపెన్ చేస్తే ఏకంగా మెయిన్ డోర్లు వలగొట్టుకొని 200 మంది ఖైదీలు ఎటోళ్ళటు సిటీ టూర్ వేస్తామన్నట్టే గిల్లైర్రు. ఇక ఇప్పుడు ఆ పారిపోయిన ఖైదీలను పట్టుకునేటందుకు కరాచీ పోలీసోళ్ళు బాబాబు దండం పెడతాం రా, దొరుకురురా, మా నౌకర్లు పోతాయిరా నాయన జర బాంచన్రా అని మస్తు బదలాడినట్టే తిరుగుతున్నారట.
భూకంపం వచ్చింది, జైలు అర్రల తలుపులు తెరిచినాం, అందరూ పోయి హాలు బయట కూర్చోర్రని మైకులో చెప్తే ఇక ఇదే మోక మంచి తరుణం మించినా దొరకదన్నట్టు ఒరే ఆజాము గేట్లు తెరిచిర్రట్రా లగెత్తు రోయ్ అని షాపింగ్ మాల్లో ఫ్రీ ఆఫర్ పెట్టినట్టే ఎగబడి ఎగబడి గేట్లు వలగొట్టుకొని ఎట్టోడటు తప్పించుకొని ఉస్సేన్ బోల్టులు లెక్కనే బయట కురికిపోయారు పాకిస్తాన్లా కరాచీ జైల్లా. ఒక్కడేసారి 200 మంది ఖైదీలు కరాచీ జైల్లోకి వెళ్ళి బయట షికారీ చేసేస్తాం అన్నట్టే తప్పించుకునే వరకు పాకిస్తాన్ సర్కారు ఉలిక్కిపడ్డది. వీళ్ళను ఇట్లా మన్ను ఎంత పని చేసిర్రా, దునియా దేశాల ముంగట ఇజ్జత్ తీస్తిరు కదరా అని అప్పటికప్పుడు పోలీస్ బలగాలను కరాచీకి పంపింది. పారిపోతున్న కొందరిని లోకలోళ్ళు పట్టుకొని బంధించిర్రు. కరాచీలున్న మాలీర్ జైల్లో ఉండేటోళ్ళందరూ కరుడు కట్టిన డేంజర్ ఖైదీలట. ఇక వాళ్ళందరూ ఇంగ్లీష్ సినిమాల లెక్కనే ఎస్కేప్ అయ్యే వరకు ఎట్లయినా పట్టుకోవాలని పాకిస్తాన్ పోలీసు వాళ్ళు కరాచీని జల్లెడ పడుతున్నారు. ఇక అట్లా చేయంగా 17 మంది దొరికిరట. పాపం బయట ఫ్రెష్ గాలి పీల్చుకోనికే పోయినట్టున్నారు. జైలుకు రావాలని మళ్ళా బుద్ధి పుట్టినప్పుడు వాళ్ళే వాపసు వస్తుండొచ్చు. అప్పటిదాకా దొరికిన ఖైదీలతోటి ఇక జైలు ఆఫీసర్లు శమశక్కలు ఆడుకోవచ్చు మంచిగా. చైనోళ్ళతోటి దోస్తానే ఎక్కువ కాబట్టి వాళ్ళ మీద నమ్మికతోటి చైనా తాళాలు వేసినట్టున్నారు జైలు మెయిన్ గేటుకు కూడా. ఇగో గింత పని అయిపోయా వాటిని నమ్ముకుంటే.